మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కానీ దురదృష్టం ఏంటంటే కాలం తిరగబడింది. కన్నవాడే కసాయివాడైన పద్ధతుల్లో ప్రభుత్వమే ఒక నిర్లక్ష్య ధోరణితోని, ఒక కక్షపూరిత వైఖరితోని రైతాంగం జీవితాల్లో మట్టి వస్తూ ఉంది. ఇది వంద శాతం ప్రభుత్వం యొక్క ఫెయిల్యూరే, అందులో సందేహం లేదు. ప్రభుత్వం యొక్క మోసమే, ప్రభుత్వం యొక్క ద్రోహమే. నీళ్ళు ఇస్తానని చెప్పి వాస్తవానికి ఇచ్చే అవకాశం ఉండే, కాళేశ్వరం నుంచి నీళ్లు ఎత్తిపోయడానికి అవకాశం ఉండే, ఈ మూడు నెలల్లో వంద టీఎంసీల పైగా నీళ్ళని తీసుకొచ్చే అవకాశం ఉండే కాళేశ్వరం నుంచి. కుంగిపోయిన మూడు పిల్లర్లకు కాళేశ్వరం ఎత్తిపోతలకు సంబంధమే లేదు. నేను అధికారికంగా చెప్తా ఉన్నా, నేను బాజాప్తగా పూర్తి నాలెడ్జ్తో చెప్తా ఉన్నా, కుంగిపోయిన మూడు పిల్లర్లకి కాళేశ్వరం ఎత్తిపోయడానికి సంబంధమే లేదు. కానీ దుర్మార్గంగా ఒక రాజకీయపరమైన కక్షపూరితమైన వైఖరితోని రైతాంగం జీవితాలను నాగం చేస్తా ఉన్నారు congress పార్టీ. కేవలం ఆరోపణలు చేయడానికి అవతల పార్టీ మీద అయిపోయింది. ప్రతిపక్ష పాత్ర మీరు ఆనాడు పోషించిండ్రు, ఉన్నాయి లేని అబద్ధాలు చెప్పిండ్రు, అదేమన్నా నడవనియండి వాళ్ళ. కానీ వాళ్ళు మీరు ప్రభుత్వానికి వచ్చిండ్రు, అధికారం మీ చేతుల్లో ఉంది, గేట్లు లేపే అవకాశం మీ చేతుల్లో ఉంది, మోటార్లు ఆన్ చేసే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. మేము మొత్తుకున్నాం, మేము చెప్పినాం, అసెంబ్లీలో కూడా చెప్పినాం, ఇప్పటికి కూడా నీళ్ళు ఎత్తే అవకాశం ఉంది ఎత్తండి అని చెప్పినాం. ప్రభుత్వం ఇంత దారుణంగా మాట చెప్పి మోసం చేయడం అనేది చరిత్రలో ఎప్పుడు కూడా జరగలే. రావచ్చు, నేచురల్ కలామిటీస్ ఆకస్మికంగా రావచ్చు, చెప్పి రావు, వాస్తవమే. కానీ ప్రభుత్వమే అన్ని అంచనాలు వేసుకొని, అన్ని ప్రాజెక్టులో ఉన్న నీటి నిల్వల్ని లెక్కలు వేసుకొని ఎంత మేరకు పెట్టాలి పొలాలు, ఎంత మేరకు ఇవ్వగలుగుతామనే విషయాన్ని చెప్పడం అనేది బాధ్యత. కానీ ఇవాళ లక్షలాది ఎకరాలు ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, ప్రభుత్వానికి అవగాహన లేకపోవడం వల్ల, అధికారులకు సరైన ఆదేశాలు ఇవ్వకపోవడం వల్ల, లేదా కక్ష సాధింపు ధోరణితోని ఈ ప్రభుత్వం రైతాంగం బ్రతుకులు నాశనం చేస్తూ ఉంది. నిన్నటి దాకా జాలువారిన పొలాలు ఇవాళ మన కండ్ల ముందే నెర్రెలు వస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు తర్వాత మన అదృష్టం kcr గారి రూపంలో వచ్చి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం, ఏర్పడ్డ తెల్లవారి నుంచే వ్యవసాయ రంగమే ప్రధానం కాబట్టి వ్యవసాయ రంగం పైన దృష్టి పెట్టి kcr గారు మళ్ళీ ఒక విశ్వాసాన్ని ఇచ్చి భారతదేశాన్ని మొత్తానికి దిక్సూచిగా తెలంగాణ వ్యవసాయాన్ని తయారు చేసి మళ్ళీ ప్రతి ఒక్కరు తిరిగి వచ్చి వలసలు పోయిన వాళ్ళు వచ్చి ఊర్లలో వ్యవసాయం చేసుకునే పరిస్థితి కల్పిస్తే మూడు నెలలు కాకముందే మళ్ళీ రైతాంగాన్ని సంక్షోభంలో నెట్టి వ్యవసాయ రంగాన్ని నాశనం చేస్తున్నారు. నేను మళ్ళీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నా, ఇప్పటి వరకు ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ సమీక్ష చేయలేదు. ఇరిగేషన్ శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి, ఇది రాష్ట్రం మొత్తం కూడా ఉంది సమస్య. ఒక నల్గొండ జిల్లాలోనే దాదాపు మూడున్నర లక్షల ఎకరాలకు పైగా ఎండిపోయినట్టు కనబడుతుంది మనకు, రైతాంగం చెప్పుకుంటున్నారు, మొత్తుకుంటున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సమస్య ఉంది కాబట్టి వెంటనే సమీక్ష చేయాలి, అధికారులకు ఉత్తర్వులు ఇవ్వాలి, నష్టపోయిన రైతాంగం గురించి ఆలోచన చేయాలి. వాళ్ళకి ఎట్లా ఊరటనిస్తారో, ఎట్లా ధైర్యాన్ని ఇస్తారో. నేను మీలాగా లక్షలు ఇవ్వండి నేనేం డిమాండ్ చేయడం లేదు, నోటికి ఏది వస్తుంది మాట్లాడడం లేదు. నేను ప్రతిపక్షంలో ఉన్న ఇవాళ బాధ్యతాయుతంగానే మాట్లాడుతున్నా. ప్రభుత్వం యొక్క ప్రణాళిక ఏంది? ఎండిపోతున్న పొలాల పట్ల, అవి చూసి కన్నీళ్ళు వస్తున్న రైతుల పట్ల మీ ఆలోచన ఏంది చెప్పండి. అందరం కలిసి ఒక ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది రైతాంగానికి. మళ్ళీ వ్యవసాయం మీద విశ్వాసం సడలనీయకండి. ప్రత్యేకించి ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఇటువంటి జరగకూడదు.